So meditation గురించి మనకు తెలియని చాలా విషయాలు మనం తెలుసుకుంటున్నాము, మనకున్న డౌట్స్ని క్లియర్ చేసుకుంటున్నాము. మెడిటేషన్కి సంబంధించి మనకి ఇంకొన్ని క్వశ్చన్స్ వచ్చాయి, వారిని అడిగి తెలుసుకుందాం.
ఇక్కడ వీళ్ళు మెడిటేషన్ చేసేసి హిప్నటైజ్ చేస్తారేమో, మా మీద కూడా అనుమానం ఉంది, అపోహ ఉంది, మమ్మల్ని హిప్నటైజ్ చేస్తున్నారేమో వీళ్ళు అని చెప్పి. యాక్చువల్గా హిప్నోటైజ్కి మెడిటేషన్కి రాత్రి పగలంత వ్యత్యాసం ఉంది.
మెడిటేషన్ చేసినప్పుడు ఇతరుల మైండ్ని కూడా మనం కంట్రోల్ చేసేయగలము, వాళ్ళ మైండ్ కూడా మన ఆధీనంలో ఉంటుంది.
లేదు, దానికి బయట ప్రపంచంలో రకరకాల పేర్లు పెట్టారనమాట. థాట్ రీడింగ్ అని, మైండ్ క్యాప్చర్ అని, డిఫరెంట్ డిఫరెంట్, అదొక విద్య. ఇక్కడ మేము ఎవరి మనసును వాళ్ళు వశం చేసుకోవడం నేర్పిస్తాం. మన జీతే జగజ్జిత్, మనసును గెలిచిన వాళ్ళు జగత్తును గెలుస్తారు.
నమస్కారం ప్రేక్షకులందరికీ, మీ సందేహాలు మా సమాధానాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సో మెడిటేషన్ గురించి మనకు తెలియని చాలా విషయాలు మనం తెలుసుకుంటున్నాము, మనకున్న డౌట్స్ని క్లియర్ చేసుకుంటున్నాము. సో లాస్ట్ ఎపిసోడ్లో కూడా బీకే శివలీలా గారు చెప్పినట్లు ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండ్ ఎవరైనా వెళ్ళి నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకోవచ్చు. బట్ మెడిటేషన్కి సంబంధించి మనకి ఇంకొన్ని క్వశ్చన్స్ వచ్చాయి, వారిని అడిగి తెలుసుకుందాం. అఖి గారు నమస్తే, welcome to our program.
Om Shanti. Thank you. ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నాను.
నైస్, అది చూస్తే తెలుస్తుంది.
Thank you.
అయితే మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తే ఎంత హ్యాపీగా ఉండొచ్చని మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది. కానీ మీరంటే ఇప్పుడు thirty years thirty five years నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి అది మీకు బాగా ఈజీగా అనిపిస్తుంది. బట్ స్టిల్ ఇప్పుడిప్పుడు నేను స్టార్ట్ చేయాలనుకున్నా కూడా ఎక్కడో కొంచెం ఇంకొన్ని క్వశ్చన్స్ నన్ను అడ్డుతున్నాయి, మా ప్రేక్షకులకు కూడా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అవి కూడా క్లారిటీ తెచ్చేసుకోవాలనిపిస్తోంది. సో లాస్ట్ ఎపిసోడ్లో మీరు చెప్పారు, అంటే ఎవరైనా ఇప్పుడు వ్యసనాలకి బాగా లోనై ఉన్నవారు ఉంటే వాళ్ళు రావాలని ఇంట్రెస్ట్ కనుక చూపించకపోతే, మెడిటేషన్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ వాళ్ళకి లేదు, వ్యసనాలు మానాలని ఇంట్రెస్ట్ వాళ్ళకి లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో ఉండి మెడిటేషన్ త్రూ వాళ్ళ మైండ్ చేంజ్ చేయొచ్చు అన్నారు కదా. అయితే నాకు ఇంటికి వెళ్ళిన తర్వాత దీని గురించి ఆలోచిస్తే నాకు ఒక డౌట్ వచ్చింది. అంటే మనం మెడిటేషన్ త్రూ ఇంకొకరి మైండ్ చేంజ్ చేయొచ్చు అంటే హిప్నోథెరపీయే కదా, అంటే హిప్నోటైజ్ చేయడమే, అంతేనా?
కాదు, ఇక్కడ చాలామందికి ఈ అపోహ చాలా ఎక్కువ మందికి ఉందన్నమాట. అచ్చా, ఇక్కడ వీళ్ళు మెడిటేషన్ చేసేసి హిప్నటైజ్ చేస్తారేమో, మా మీద కూడా అనుమానం ఉంది, అపోహ ఉంది, మమ్మల్ని హిప్నటైజ్ చేస్తున్నారేమో వీళ్ళు అని చెప్పి. యాక్చువల్గా హిప్నోటైజ్కి మెడిటేషన్కి రాత్రి పగలంత వ్యత్యాసం ఉంది. హిప్నోటైజ్ అన్నది ఎలాగైతే సైక్రటిస్ట్, సైకాలజిస్టు ఈ ఏదైతే కోణాల్లో ఉన్నదో, హిప్నోథెరపిస్ట్ కూడా ఒక ప్రాక్టీషనర్ ద్వారా వాళ్ళని అలాగా ఒక సుషుప్త అవస్థలోకి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళకి పర్టికులర్గా ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం ఆధారంగా వీళ్ళు ఇస్తున్నటువంటి సజెషన్స్ని, కమాండ్స్ని వాళ్ళు ఫాలో చేయాల్సి ఉంటుంది అక్కడ. కానీ మేము నేర్పించే మెడిటేషన్లో ఎవరికి వాళ్ళు ప్రాక్టీస్ చేసుకునేది ఉంటుంది. ఇక్కడ ఆ అబ్బాయి కోసం వీళ్ళందరూ చేసే మెడిటేషన్ ఏదైతే ఉందో తన్నేమి ఇవి హిప్నటైజ్ చేస్తున్న తనలాగా గైడెన్స్, సజెషన్స్ ఇవన్నీ ఇవ్వటం లేదు వాళ్ళు. ఇప్పుడు గర్భంలో ఉన్నటువంటి బిడ్డకి తల్లి ఎలాగైతే తన యొక్క ప్రేమతో కూడినటువంటి భావాలు ఏవి ఎలాగైతే లోపలికి చేరుకుంటూ ఉంటాయో, ఆ కనెక్టివిటీ ఎలాగైతే ఉందో, సో వీళ్ళకి ఎలాగో బాండ్ ఉంది కాబట్టి మీరు వద్దంటున్నా ఒకరి భావాలు ఒకరికి, ఒకరి ఆలోచనలు ఒకరికి ప్రమేయం లేకుండానే చేరుకుంటూ ఉంటాయి. ఆలోచనలకు ఎంత గొప్ప శక్తి ఉందో అది చాలా పెద్ద టాపిక్, మళ్ళీ మనం మాట్లాడుకుందాం. కాబట్టి ఆ భావాల ఏదైతే ఎక్స్చేంజ్ ఆఫ్ థాట్స్ ఏదైతే ఉందో, భావాల యొక్క అనుసంధానం ఏదైతే ఉందో, దాన్ని ఆ వ్యసనానికి గురైన వ్యక్తి ప్రతి నెగిటివ్గా పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఉంటే ఆల్రెడీ తను ఆ వ్యసనానికి గురై ఏదో నెగిటివ్ థాట్ కారణంగానే, నెగిటివ్ సాంగత్యం కారణంగానే, నెగిటివ్ కర్మ కారణంగానే ఆ దాంట్లో చిక్కుకుపోయాడు. ఇంకా వీళ్ళు నెగిటివ్ థాట్స్ పంపితే పంపితే అగ్నికి ఆజ్యం పోసినట్టు అవుతుంది. కాబట్టి మేము కూర్చోబెట్టి వాళ్ళ కోసము వీళ్ళకి నేర్పిస్తాం, మీరు మెడిటేషన్ చేయండి అని. సో డెఫినెట్లీ మీరు చేసే ప్రతి థాట్ బా ఆ బిడ్డకి ఎలాగో చేరుకుంటుంది, భర్తే కావచ్చు, కొడుకే కావచ్చు, ఆ వ్యక్తికి ఎలాగో చేరుకుంటుంది. మీరు ఏం ఆలోచించినా చేరుకుంటుంది. ఎందుకంటే ఎవరి గురించి మనం ఆలోచిస్తామో ఆలోచన వాళ్ళ వరకు చేరుకుంటుంది. ఇది బ్యూటిఫుల్ సీక్రెట్. ఇప్పుడు చూడండి, ఎక్కడైనా బిడ్డ రాత్రి వేళ కంగారు పడి, భయపడి, ఉలిక్కిపడి అమ్మా అంటాడు. ఎక్కడో ఎక్కడో హాస్టల్లో చదువుకుంటూ ఉంటాడు. కానీ ఇక్కడ తల్లికి అదే టైంలో మెలకువ వచ్చేస్తుంది, గాబరా గాబరా అవుతుంది, ఆమె ఒకలాంటి ఆందోళనకి గురి అయిపోయి వెంటనే ఆ బిడ్డతో కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తుంది. అంటే మనం పెట్టుకున్నాం పేరు టెలిపతి, ఒక ఒక ఆలోచనలు ఇంకొకరికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉన్నది. ఆ పేరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా జరుగుతుంది. ఒకరికొకరు బాగా క్లోజ్గా ఉండేటువంటి వాళ్ళు, ఒకరికొకరు బాగా అభిమానించుకుంటున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా అత్యధికంగా ఒకరికొకరు ద్వేషించుకుంటున్న వాళ్ళు, ఒకరి ఆలోచనలు ఒకరికి. అంతెందుకు, మనం చేసే ప్రతి ఆలోచన విశ్వంలో వెళ్ళిపోతూనే ఉంటుంది. సో మనం ఎవరి కోసం చేస్తున్నాము? ద్వేషించే వాళ్ళ కోసం చేస్తే ద్వేషించే వాళ్ళ దగ్గరికి వెళ్తే, ప్రేమించే వాళ్ళ కోసం చేస్తే ప్రేమించే వాళ్ళ దగ్గరికి వెళ్తాయి. నాకు పలానిది కావాలి అని కోరుకుంటున్నట్టయితే అది వెళ్ళి ఆ పలానా దాని దగ్గరికే వెళ్తుంది. వస్తువు కావచ్చు, వైభవం కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఆ యొక్క ఆలోచనని మనం ఏం చేస్తున్నాము, ఒక ఆ వ్యక్తిలో మార్పు తీసుకురావడం కోసం మీరందరూ మీ ఆలోచన భావాలు ఏవైతే ఉన్నాయో, విధానాలు ఏదైతే ఉన్నాయో, పద్ధతి ఏదైతే ఆ వ్యక్తి కోసం ఉందో, మీ యాటిట్యూడ్ ఏదైతే ఉందో, దృష్టికోణం ఏదైతే ఉందో అది మీరు పాజిటివ్ పెట్టుకోండి. మెడిటేషన్లో దాన్ని పాజిటివ్గా పెట్టుకోవడం నేర్పిస్తాం. సింపుల్ టెక్నిక్ మెడిటేషన్ అంటే పాజిటివ్, పర్పస్ఫుల్, పవర్ఫుల్ థాట్స్ నేర్పించడం. లక్ష్యాన్ని ఉద్దేశించుకొని శుభమైన ఆలోచనలు, శక్తివంతమైన ఆలోచనలు చేయమని చెప్తామన్నమాట. సో కాబట్టి ఎలాగో చేస్తున్నారు కదా, అదేదో ఇలాగ చెయ్యండి, ఇలాగ పంపించండి, ఇలాగ రోజంతా ఆ వ్యక్తిని చూడండి, మేము ఎలాగో చేరుకుంటున్నాయి, అగ్నిలో ఆజ్యం ఎందుకు పోస్తున్నారు? సో కాబట్టి హిప్నోథెరపీ దీనికి రాత్రి పగలంతా తేడా ఉంది.
ఓకే. సో మరి మెడిటేషన్ చేసినప్పుడు ఇతరుల మైండ్ని కూడా మనం కంట్రోల్ చేసేయగలము, వాళ్ళ మైండ్ కూడా మన ఆధీనంలో ఉంటుంది. సో దీనికి కూడా మెడిటేషన్ పనికొస్తుంది అనేది నేను విన్నాను, అది ఎంతవరకు నిజం?
లేదు, అది దానికి బయట ప్రపంచంలో రకరకాల పేర్లు పెట్టారనమాట. థాట్ రీడింగ్ అని, మైండ్ క్యాప్చర్ అని, డిఫరెంట్ డిఫరెంట్. అదొక విద్య, అదొక సైన్స్. అది చేసే వాళ్ళు చేస్తారు, అలాగా వాళ్ళు వశం చేసుకునే వాళ్ళు వశం చేసుకుంటారు. ఇక్కడ మేము ఎవరి మనసును వాళ్ళు వశం చేసుకోవడం నేర్పిస్తాం.
ఓ
మీ మనసును వశం చేసుకొని నేనేం చేయాలి, నాకేం అవసరం ఉంది? ఒకవేళ మేము Brahma Kumaris వచ్చిన వాళ్ళందరి మనసులు వశం చేసుకుంటూ వెళ్తే ఈరోజు మా దగ్గర రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు ఓన్లీ టెన్ ల్యాక్సే ఉన్నారు. మరి మాకంటే కూడా గొప్ప మెడిటేటర్స్ మా యొక్క సీనియర్ సిస్టర్స్, దాదీలు అంటాము. మరి వాళ్ళందరూ కూడా ఇలాగే వచ్చిన వాళ్ళందరి మనసును వశం చేసుకుంటూ వెళ్ళింటే ఎనభై తొమ్మిది సంవత్సరాలలో ఈ బ్రహ్మకుమారి ఆశ్రమంలో కోటాను కోట్ల మంది రెగ్యులర్గా మాలాగా అయిపోయేవాళ్ళు కదా. గృహస్థ జీవితంలో కూడా ఎందుకు ఉండేవాళ్ళు? కో కోటాను కోట్ల వాళ్ళు మాతో కాంటాక్ట్లో ఉన్నారు ఎయిటీ నైన్ ఇయర్స్ నుంచి. దాంట్లో లక్షల మంది గృహస్థంలో ఉండేవాళ్ళు వచ్చి వెళ్తూ వచ్చి వెళ్తూ ఉంటారు. ముప్పై వేల మంది మాలాగా డెడికేట్ లైఫ్లో, సమర్పణ లైఫ్లో ఉన్నారు. ఒకవేళ మేమందరినీ మైండ్ క్యాప్చర్ చేసే పని అయితే, లేదా మా వశం చేసుకునే పని అయితే అందరినీ చేసేస్తాం కదా మేము. ఇవన్నీ అపోహలు. మీరు చాలా బాగా అడుగుతున్నారు, అందరి తరపున చాలా మంచి ప్రశ్నలు అడుగుతున్నారు.
బట్ అంటే ఇది కూడా విన్నాం.
సో హండ్రెడ్ పర్సెంట్ మేము వాళ్ళ మనసును, ఎందుకంటే మన జీతే జగజ్జీత్, మనసును గెలిచిన వాళ్ళు జగత్తుని గెలుస్తారు. నువ్వు నీ జగత్తును గెలవాలి అంటే నీ జగత్తు అంటే ఏంటి? నీ యొక్క మనసు, నీ యొక్క కర్మేంద్రియాలు, ఇది నీ ప్రపంచం. నీ చుట్టూ ఉండే మనుషులు, నువ్వు చేసే ఉద్యోగము, నువ్వు చేసే వ్యాపారము, ఇది నీ లోకం. నీ లోకంలో నువ్వు గెలిచి రాణిలాగా నువ్వు బ్రతకాలి అంటే, దాసిగా అవ్వకూడదు అంటే, దాసిగా అవ్వడం అంటే కోపము, విసుగు, చికాకు, డిస్టర్బెన్స్, ఏడవడం, తుడవడం, అలగడం, ఇదంతా దాసి జీవితం. నీ మనసును నువ్వు కంట్రోల్లో పెట్టుకుంటే ఒక మెచ్యూర్గా బిహేవ్ చేస్తావు, కంట్రోల్లో ఉంటావు, కామ్గా ఉంటావు.
ఇతరులకి మంచి నిర్ణయాలు ఇవ్వగలిగేటువంటి శక్తి మీకులో కలిగి ఉంటుంది. మీ యొక్క ఏకాగ్రత శక్తి మీ యొక్క సిద్ధి కింద మీకు ప్రాప్తి అవుతుంది. దాంతో ఇంకెన్నో మీరు సాధించవచ్చు. సో మీ మనస్సుని మీరు కంట్రోల్లో పెట్టుకొని ఆ జ్ఞాపక శక్తిని, ఆ ఏకాగ్రత శక్తిని, ఆ మనోధైర్యాన్ని, మనోబలాన్ని, ఆ ఆత్మవిశ్వాసాన్ని అవన్నీ మీ వశం చేసుకోండి. అప్పుడు మీ లోకం ఏదైతే ఉందో అది మీకు వశం అవుతుంది అని మేము మీకోసం నేర్పిస్తాం తప్ప కానీ మీ మీరెవరినో వశం చేసుకోవడానికి, మేము ఎవరినో వశం చేసుకోవడానికి నేర్పించేది కాదు మెడిటేషన్.
కానీ బ్రహ్మకుమారి సెంటర్స్కి వస్తే అక్కీలు చాలా స్వీట్గా మాట్లాడి, మంచిగా మాట్లాడి, వాళ్ళని అట్రాక్ట్ చేసి అట్లా అంటే ఇంకా ఆ మెడిటేషన్లోనే ఉండిపోయి ఇంకా ఇల్లు వాకిళ్ళు వదిలేసుకొని గృహస్థ జీవితం వద్దు, మాకు జాబ్స్ వద్దు అన్నట్టుగా కూడా వాళ్ళ మైండ్ మారి మీ వైపే లాక్కునే ప్రయత్నం చేస్తారు అనేది కూడా ఉంది ఒకటి. సో దానికేం చెప్తారు?
యాక్చువల్గా చెప్పాలి అంటే గుర్రాన్ని నీళ్ళ వరకు తీసుకెళ్ళగలుగుతాం కానీ తాగించగలుగుతామా? ఎవరి ఇంట్రెస్ట్తో వాళ్ళు వస్తున్నారు. ఎవరైనా దేనికి అట్రాక్ట్ అవుతారండి? వాళ్ళకి ఏది కావాలో అది అట్రాక్ట్ అవుతారు. వాళ్ళకి ఏం కావాలి? వచ్చిన వాళ్ళకి ప్రేమగా మాట్లాడే వాళ్ళు కావాలి, పలకరించే వాళ్ళు కావాలి, వాళ్ళ బాధలు కష్టాలు వినేటువంటి వాళ్ళు కావాలి, వాళ్ళకి ఎంపవర్ చేసేవాళ్ళు కావాలి, వాళ్ళని అర్థం చేసుకునే వాళ్ళు కావాలి, వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చింది అంటే ధైర్యం నూరిపోసేటోళ్ళు కావాలి, మేము మీతో ఉన్నాము అనేటువంటి సపోర్ట్ చేసేవాళ్ళు కావాలి. అండ్ ఒక చోటికి వచ్చాము అంటే ఇంకా ఏ బాధర బందీ లేకుండా ప్రశాంతంగా ఏకాంతంగా అలాగా కూర్చొని వాళ్ళు ఒక సంతృప్తి స్థితిలో ఒక ఆంతరిక ఆనందంలో అది కోరుకుంటున్నారు. సో అది ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట దొరుకుతుంది. కొద్దిమంది ఇక్కడ దాన్ని అనుభవం చేస్తున్నారు, కొంతమంది వీటిని ఎక్కడెక్కడో ఎంతోమంది దగ్గర పొంది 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 అదంతా మెటిస్టిక్ లైఫ్లో కూడా ఇవన్నీ దొరుకుతాయి, ఒక సుఖము, ఒక సంతోషము, ఇవన్నీ కూడా. కానీ అదంతా భౌతికమైనది, భౌతిక ప్రపంచం సంబంధించింది, అర్థమైంది, వాటన్నిటిని వదిలేశారు. సో ఎప్పటికీ కావాలి, వాళ్ళతోనే ఉండాలి. అది అది ఇక్కడ దొరుకుతుంది, ఇక్కడ చెప్పే నాలెడ్జ్తో, ఇక్కడ చెప్పే మెడిటేషన్తో. ఇప్పుడు సపోజ్ చాలామంది చాలా ఆశ్రమాలకి వెళ్తూ ఉన్నారు కదా, మరి ఇక్కడే ఏం రావట్లేదు కదా. విశ్వంలో చాలా ఆశ్రమాలు ఉన్నాయి, చాలా మెడిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క చోటికి అట్రాక్ట్ అయ్యి వెళ్తున్నారు. వాళ్ళ మైండ్ సెట్టింగ్ అనుసారంగా, వాళ్ళ ఇంట్రెస్ట్ అనుసారంగా, వాళ్ళకి అవుతున్నటువంటి కనెక్టివిటీ అనుసారంగా, ఆ ఇష్టం అనుసారంగా వాళ్ళు చేరుకుంటున్నారు. దానికి వాళ్ళని మేమేం చేయట్లేదు, అది వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళే వస్తున్నారు. కాగా ఎంతోమంది వాళ్ళ జీవితంలో ఈ యొక్క మెడిటేషన్ ప్రాక్టీస్ చేశాక వాళ్ళ గృహస్థ జీవితంలో మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, అపార్థాలు ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి, అహంకారాలు ఉన్నాయి, అభిప్రాయ భేదాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి గృహస్థ జీవితంలో. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది, అబ్బాయి కూడా జాబ్ చేస్తారు. నువ్వెంత అంటే నువ్వెంత వస్తారు మా దగ్గరికి, అర్థం చేయిస్తాం. ఎవరేం సంపాదిస్తున్నా సాధిస్తున్నా శాశ్వతం కాదు, మీరు ఎప్పటికీ కలిసి ఉండడం అనేది శాశ్వతం. వాళ్ళకి ఆ కనెక్టివిటీ కోసము, ఆ రిలేషన్షిప్ కోసము, వాళ్ళ జీవితంలో వస్తున్నటువంటి ఇద్దరి మధ్య ఉన్న అపోహల కోసము విడివిడిగా కూర్చుంటాం, కౌన్సిలింగ్ చేస్తాం, మాట్లాడతాం, చేస్తాము. సో మెడిటేషన్ చేయగానే వాళ్ళతో వాళ్ళ టైం గడపడం మొదలు పెడతారు. దాంట్లో వాళ్ళకు రియలైజేషన్ వస్తుంది, అచ్చా నా అహంకారంతో నేను అలాంటి అనుమానం పెట్టుకున్నాను, లేదా అలా అవమానపరిచాను, అరే నేను చాలా తప్పు చేశానే, కాదే. ఇది వెంటనే మెడిటేషన్లో రియలైజేషన్ వస్తుంది. మామూలుగా కూడా చూడండి, ఇంట్లో కనుక ఇప్పుడు నేను విశాఖపట్నంలో ఉన్నాను, ఇంట్లో కనుక గొడవ అయితే ఏం చేస్తారు కొద్దిమంది, అలా సాగరం తీరంలో వెళ్ళిపోయి అలా కాసేపు కూర్చున్నాక కొద్దిగా రియలైజ్ అయితే అవుతారు, అనవసరంగా తిట్టేసి వచ్చేసానే చ అని ఇంటికి మళ్ళీ కాసేపు మైండ్ కామ్ అయిన తర్వాత వెళ్తారు.
వెళ్ళిపోయి
అంటే మనసు శాంతించాక రియలైజేషన్ జరుగుతుంది. దీని ప్రాసెస్ మెడిటేషన్లో స్పీడ్ ఎక్కువ ఉంటుంది. ప్రతిసారి ప్రతి ఒక్కరికి సాగర తీరం దగ్గర ఉండదు, పార్కు దగ్గర ఉండదు, టెంపుల్ దగ్గర ఉండదు. ఎవరికి ఎప్పుడు ఏది కావాలంటే అది దొరకదు కదా. సో కాబట్టి ఉన్నంతలోనే వాళ్ళు వెంట వెంటనే వాళ్ళ మనసుని ఓ రియలైజేషన్తో, ఒక క్లారిటీతో వాళ్ళు కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. సేమ్ అలాగే మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే లైఫ్లో, ఉద్యోగ వ్యాపార వ్యవహారాల జీవితంలో వచ్చేసరికి కూడా ఈ మెడిటేషన్ చాలా చాలా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఉద్యోగం చేసే వాళ్ళకి అన్ని రకాలుగా అటు బాస్ నుంచి కావచ్చు, ఇటు కొలీగ్ నుంచి కావచ్చు, ఆ ప్రెషర్స్ ఉండనే ఉంటాయి, టార్గెట్స్ ఎలాగో ఉండనే ఉంటాయి. గృహస్థ జీవితంలోకి వెళ్తే అక్కడ కొన్ని టార్గెట్స్, రెండు రెండు జీవితాలు పాపం వాళ్ళది. ఒక చిన్ని మనసు ఎలాగా అది ఇది పాపము తట్టుకోగలుగుతుంది. అందుకోసము వాళ్ళకి మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తే మనసు కొంచెం ఊరట పొంది, ప్రశాంతత పొంది, ఒక పవర్ఫుల్ స్టేట్ ఆఫ్ మైండ్లోకి వచ్చి ఓకే బాస్ని అర్థం చేసుకుంటారు, కొలీగ్స్తో కూడా ఫ్రెండ్లీగా ఈజీగా ఉండడం మొదలు పెడతారు ఇంట్లో. ఎందుకంటే ఇప్పుడు ఎలాగైతే ఒక మనిషి డీప్ స్లీప్లోకి వెళ్ళేసి వచ్చాక ఇంకే పనైనా సరే నేను చేసేస్తా అంటారు కదా, రిలాక్స్ అయిపోయినందుకు.
రిలాక్స్ అయిపోతారు.
సో మెడిటేషన్లో రిలాక్సేషన్ రాగానే ఓకే ఎంత పనైనా చేస్తారు.
సో పర్సనల్ లైఫ్ అయినా ప్రొఫెషనల్ లైఫ్ అయినా రిలాక్స్ అయిపోద్ది.
Yes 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 meditation అంటేనే రిలాక్సేషన్ కదా, మైండ్ రిలాక్సేషన్.
ఓకే, జనరల్గా ఎవరు ఏది ఆశించకుండా ఏది చేయరు, అది మనకు తెలిసిందే, మన డైలీ లైఫ్లో కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు వ్యసనాలు ఉన్న వాళ్ళని వ్యసనముక్తులుగా చేయడం అయినా, లేకపోతే ఇంట్లో గృహస్థంలో ఉన్న వాళ్ళ మధ్యన కలహాలు దూరం చేయడానికైనా, లేకపోతే అందరి మైండ్ కొంచెం క్లియర్గా భగవంతుడితో అటాచ్ చేయాలి అని అనుకున్నా కూడా వీటన్నిటికీ మెడిటేషన్ యూజ్ అవుతుంది, రాజయోగం యూజ్ అవుతుంది అని మీరు చెప్తున్నారు. కానీ ఇవన్నీ చేయడం వల్ల మీకు వచ్చే లాభం ఏంటి? అంటే ఎందుకు చేస్తున్నారు, ఎందుకు అందరూ హ్యాపీగా ఉండాలి అని కోరుకోవడం? జనరల్లీ నేను అన్నట్టు ఏది ఆశించకుండా ఏది ఎక్స్పెక్ట్ చేయకుండా ఎవరేం చేయరు. బట్ మీరు ఈ సర్వీస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్గా చేయడానికి దాని వెనుకున్న ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు మెడిటేషన్ ఎప్పుడైతే మెయిన్ ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టానో, నేను నా యొక్క స్టూడెంట్ లైఫ్ నుంచి స్టార్ట్ చేశాను. సో నేను చాలా బెనిఫిట్ చూసాను దాంట్లో. నా యొక్క స్టడీ లైఫ్లో కావచ్చు, ఫ్రెండ్స్తో రిలేషన్స్ కావచ్చు, ఇంట్లో మదర్ ఫాదర్తో రిలేషన్స్ కావచ్చు, బంధుమిత్రులతో కావచ్చు, నాలో ఉన్నటువంటి ఆవేశాలు కావచ్చు, కోపాలు కావచ్చు, అనవసరపు కోరికలు ఆకర్షణలు కావచ్చు, అవన్నీ ఒక స్టేబుల్ స్టేట్ ఆఫ్ మైండ్తో, స్థిర చిత్తంతో వాటన్నిటిని అనవసరమైన వాటిని దూరం చేసుకుంటుంటే తెలియకోకుండానే లోపల ఒక ఆంతరిక శాంతి అండ్ చదువులో కూడా చాలా విజయాలు సాధించడం, నాలో ఉన్నటువంటి వీక్నెసెస్ పైన నేను విజయం సాధించడం, ఇవన్నీ అదే పీరియడ్లో నేను కొంతమంది మా ఫ్రెండ్స్కి కావచ్చు, రిలేటివ్స్కి కావచ్చు చెప్పి చూడడం, ప్రాక్టీస్ చేయించడం, నేను రెగ్యులర్గా మెడిటేషన్ సెంటర్స్కి వెళ్తూ అక్కడ వచ్చిన వాళ్ళకి ప్రాక్టీస్ చేయించడం, ఇవన్నీ చూస్తూ ఉంటే వాళ్ళు పొందుతున్న బెనిఫిట్, వాళ్ళ జీవితంలో పొందుతున్న వాళ్ళ యొక్క ఆ సుఖశాంతుల యొక్క పర్సంటేజ్ రోజు రోజుకి రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతుంది, నాలో కూడా ఇంక్రీజ్ అవుతుంది. అండ్ ఇదంతా పొందుతుంది ఎవరితో? ఆ సుఖసాగరుడితో, సుఖదాతతో, ఆ సర్వేశ్వరుడితో, సర్వశక్తివంతుడితో. సో ఎప్పుడైతే అవన్నీ నేను ఆయన దగ్గర నుంచి అంత బాగా, అంత సులువుగా, అంత నేను పొందుతున్నప్పుడు, కొంచెం ప్రయత్నం అధిక లాభం నా జీవితంలో కనబడుతున్నప్పుడు ఇది అందరికీ ఎందుకు అందించకూడదు? అనవసరంగా మనుషులు ఎండమావులను చూసి నీరు అనుకొని పరిగెడతా ఉన్నారు పొందాల్సిన దీనికోసము. ఇది ఇంత ఈజీగా దొరుకుతుంది కదా, ఓ అందరికీ అందించాలి. కాగా ఆయన సేవలో ఉన్నాం. భగవంతుడు తన పిల్లల కోసం ఏ కోరుకుంటాడండి? నా పిల్లలు సుఖంగా, శాంతిగా, హాయిగా, ఆనందంగా జీవితంలో అన్ని విజయాలు సాధిస్తూ బాగుండాలని కోరుకుంటాడు ఏ తల్లిదండ్రులైనా కూడా. భగవంతుడు మనకి తల్లిదండ్రి. మరి ఇంకా ఆయనది కోరుకుంటే ఆయనకి దగ్గరగా ఉండేసరికి మా ఆలోచనలు కూడా అందరికీ ఇది అందించాలి, అందరి జీవితాల్లో ఇది నింపాలని మా ఆలోచన. సో దాని ఆ ఆలోచననే నన్ను ఈ జీవితాన్ని ఆయనకి సమర్పణ చేసేటట్టుగా తయారు చేస్తుంది.
వా, వెరీ గ్రేట్ అక్కయ్య. అంటే ఇంత నిస్వార్థంగా ఆలోచించి సేవ చేసే వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఇంకా ఉన్నారు. ఫ్రీగా మెడిటేషన్ నేర్పిద్దాం, ఫ్రీగా ఇతరుల మనసు అంటే మనసుని మంచిగా ఉంచుతాము, వాళ్ళల్లో ఉన్నటువంటి కలహాల్ని తొలగిపోతే బాగుండు అని అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సో మెడిటేషన్ ద్వారా అండ్ మీ ద్వారా చాలా నేర్చుకోవడానికి ఉంది అని అర్థమైంది. ఇంకొక క్వశ్చన్ ఉంది నాకు, లాస్ట్ క్వశ్చన్. అయితే మెడిటేషన్ చేస్తే పూజలు పునస్కారాలు అన్నీ ఆపేయాలి, ఆపేస్తారు, ఇంకా ఇంట్లో దీపాలు వెలిగించడం ఆపేస్తారు. సో ఇలాంటివన్నీ జరుగుతాయి అని విన్నాను, అది ఎంతవరకు నిజం?
యాక్చువల్గా ఈ మన ఋషులు, మునులు, స్వాములు పూర్వపు రోజుల్లో మహర్షులు అడవుల్లో వెళ్ళి అలా కేవలం ధ్యాన ముద్రలో కూర్చునేవారు, అంతే. ఎన్నో సిద్ధులు, ఎన్నో శక్తులు వాళ్ళు పొందారు. కాబట్టి మెడిటేషన్ చేస్తే న్యాచురల్గానే నేను ఏదైతే పొందాలనుకుంటున్నానో అవన్నీ పొందుతున్నాను. మేము పూజలు చేయకూడదు, నైవేద్యం, మళ్ళీ తర్వాత గంగా స్నానాలు చేయకూడదు, పుష్కరాలకి వెళ్ళకూడదు, తీర్థయాత్రలకు వెళ్ళకూడదు, మేము ఎక్కడ చెప్పం. మీరు ఏవైతే మీ యొక్క సంప్రదాయ పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేయ మేము చెయ్యం. మేము ఆశ్రమ జీవితంలో ఉన్నాము. పూర్వం ఋషులు మునులు ఏదైతే సాధనలో జీవితం అంతా భగవంతుడి యొక్క సాధనలో గడిపారో మాకు మాత్రం అది మాత్రం వర్తిస్తుంది. ఎవరైతే రెగ్యులర్ మెడిటేషన్ ఫాలో చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళు అవన్నీ చేసుకుంటూ కూడా చేసుకుంటూ వస్తూ ఉంటారు. ఒకానొక టైంలో దాటిన తర్వాత వాళ్ళకు అనిపిస్తుంది, ఏ భగవంతుడికైతే నేను ఆరాధిస్తున్నానో ఆ భగవంతుడితో నేను మనసుతోనే డైరెక్ట్గా ఆయన నుంచి పొందాల్సిందల్లా నేను పొందుతూ ఉన్నప్పుడు ఈ ఈ యొక్క సంప్రదాయాలు, పద్ధతులు వీటన్నిటి నుంచి నేను అంతగా చేయాల్సిన అవసరం లేదేమో అని వాళ్ళకి వాళ్ళు పక్కకు వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ మూడు ఉన్నాయి, భక్తి, జ్ఞానం. సో భక్తి చేయడము అంటే ఏంటనమాట, ఆయన ఎక్కడున్నారు అనేటువంటి ఒక వెతుకులాట. జ్ఞానం అంటే ఆయన ఇక్కడే ఉన్నారు అని అర్థం చేసుకొని ధ్యానంలో దాన్ని అనుభవం చేయడం.
తెలుసుకోవడం.
సో అది భక్తి పరాకాష్ట జ్ఞానము, జ్ఞానం పరాకాష్ట ధ్యానం, యోగం.
ఓకే.
సో ఆ స్టేజ్లోకి వెళ్ళిన వాళ్ళు దాన్ని వాళ్ళ ఇష్టం అనుసారంగా దాన్ని వద్దనుకుంటే దానికి మేమేం చేసేది లేదు.
ఓకే.
కానీ ఆలయాలకు వెళ్ళడం మానమని చెప్పము, ఇవన్నీ చేయడం మానమని చెప్పేసి మేము చెప్పాల్సిన అవసరం అయితే మాకు లేదు, మేము చెప్పం కూడా అనమాట. మా కోసం సంబంధించింది మేము వాటి నుంచి, ఎందుకంటే ధ్యానంలోనే అన్నీ నేను పొందుతూ ఉన్నప్పుడు
సో సెల్ఫ్గా ఎవరికి వాళ్ళు అనిపించి చేయడమే తప్ప there are no rules.
లేదు లేదు.
Okay Shivaleela గారు, చాలా చాలా క్వశ్చన్స్కి నాకు క్లారిటీ వచ్చేసింది. అండ్ నిజంగానే నేను ఇప్పుడు కొంచెం నాకు క్యూరియాసిటీ ఉంది మెడిటేషన్ నేర్చుకోవాలి అని. సో Because మీరు చెప్పినట్టు నాకు కూడా కొంచెం అప్పుడప్పుడు మా ఫీల్డ్లో కూడా కొంచెం మైండ్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో ఆ టైంకి మెడిటేషన్ యూజ్ అయ్యిద్ది అనే క్లారిటీ నాకు వచ్చింది. అయితే మెడిటేషన్ ఇప్పుడు నేను ఒకవేళ కనుక స్టార్ట్ చేయాలి, నేర్చుకోవాలి అంటే ప్రాసెస్ ఏంటి?
ఇదివరకే నేను మీకు చెప్పాను, మా near by meditation Brahma Kumaris meditation అని మీరు సెర్చ్ చేయండి. మీరున్న కాలనీలో ఏరియాలో నెంబర్ దొరుకుతుంది. మీరు అక్కడ కమ్యూనికేట్ చేసి వాళ్ళతో అపాయింట్మెంట్ తీసుకోండి.
Free of cost.
Free of cost.
ఇది చాలా బాగా నచ్చింది. Anyways, thank you so much అక్కయ్య, because చాలా చాలా క్వశ్చన్స్ నా మైండ్లో నుంచి వెళ్ళిపోయాయి. I'm so happy. So చాలా నిజంగానే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి నా మా కోసం, ఎస్పెషల్లీ మాకున్న డౌట్స్ని క్లియర్ చేయడానికి మీ టైం ఇచ్చారు. Thank you so much మీకు మా స్టూడియో తరపు నుంచి. నమస్తే.
నమస్తే. ఓం శాంతి.
సో చూసారు కదండి, ఆల్మోస్ట్ మన లాస్ట్ త్రీ ఎపిసోడ్స్లో మెడిటేషన్కి సంబంధించి దానిపైన ఉన్నటువంటి అపోహలు ఏ రకంగా, అంటే ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనే విషయాల్ని చాలా క్లియర్గా తెలుసుకున్నాము. సో మెడిటేషన్ నేర్చుకోవాలి అంటే దానికి ఏజ్తో సంబంధం లేదు. ఒకవేళ వ్యసన పరులైనా కూడా మెడిటేషన్ నేర్చుకోవచ్చు, దానికి కూడా ప్రాసెస్ ఉంది. సో మనలో మన జీవితంలో ఏదైనా సమస్య ఉంది, లేకపోతే మనం ఇంకా మంచి హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నాము అంటే దానికి కూడా మెడిటేషన్ యూజ్ అవుతుంది. సో మళ్ళీ మెడిటేషన్ అనేది బయట మనం నేర్చుకునే యోగా కాదు, హఠ యోగా వేరు, రాజయోగం వేరు. సో రాజయోగం యొక్క యూజెస్ ఏంటి అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి లేదా మెడిటేషన్ నేర్చుకోవాలి అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రజాపిత Brahma Kumaris బ్రాంచెస్కి మీరు కూడా వెళ్ళండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఎలాంటి ఛార్జెస్ లేకుండానే మనం మెడిటేషన్ నేర్చుకోవచ్చు. అండ్ దీనికి ఏజ్తో కూడా సంబంధం లేదు. చిన్నపిల్లల నుంచి మొదలుపెట్టి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు ఎవరైనా ఈ మెడిటేషన్ నేర్చుకోవచ్చు. సో ఈ విషయాలన్నీ మీరందరూ కూడా మీ దృష్టిలో పెట్టుకొని దగ్గరలో ఉన్నటువంటి నియర్ బై Brahma Kumaris బ్రాంచెస్కి వెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. సో ఈ ఎపిసోడ్ ఇక్కడితో కంక్లూడ్ చేస్తూ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.